Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదండి. శ్రావణ మాసం అంటేనే మనకు మెయిన్గా గుర్తుకొచ్చేది వరలక్ష్మి వ్రతం అండి. అమ్మవారికి మనం వరలక్ష్మి వ్రతం చేస్తాం కదండి. ఇప్పుడు చేసేటప్పుడు మనకి డెకరేషన్ ఐటమ్స్ కావాలి అనుకుంటాం కదండి. ఆ డెకరేషన్ ఐటమ్స్ ఎలా డెకరేషన్ చేయాలి ఏంటి అన్నవి అంత మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది కదండి. అలా లేకుండా జస్ట్ మనకి ఇలా అమ్మవారిని రెడీ చేసినవే ఉన్నాయండి. ఇన్ కేస్ మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కానీ యూజ్ అవుతుంది అనే విధంగా ఉంటే ఇవైతే ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనకు ప్రైస్ కూడా ఫేస్ అయితే ఒక రకము, ఐడియాస్ని బట్టి మన డెకరేషన్ ఐటమ్స్ని బట్టి ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఆర్డర్ చేసుకున్నారనుకో మీకు వరలక్ష్మి వ్రతంకి అయితే వస్తాయండి. లేట్ చేయకోకుండా వన్ ఆర్ టూ డేస్లో, ఎందుకంటే five to five days five working days అలా పడుతుంది కాబట్టి రీచ్ అవుతుంది. శ్రావణ మాసంలో మనకు ఫ్రైడేస్లో చేస్తూ ఉంటారు కదండి. ఇన్ కేస్ మనకి ఏమన్నా వరలక్ష్మి వ్రతం రోజు ఏదైనా ఇంట్లో చేయకూడదు అనే రోజులు ఉంటే మనం ఏదైనా ఫ్రైడే రోజున కూడా వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు, వారికి కూడా యూజ్ అవుతుంది. శ్రావణ మాసంలో మనకు చాలా మంచి రోజులు ఉంటాయండి. సో ఆ రోజులు ఖచ్చితంగా చాలామంది వచ్చేసి వరలక్ష్మి వ్రతం అయితే చేస్తూ ఉంటారు. వాటి కోసం అయితే ఈ వీడియోస్ అయితే కలెక్ట్ చేశాను. ఎందుకంటే కస్టమర్స్ అయితే అడిగారండి చాలామంది, పెట్టండి మంచి మంచి కలెక్షన్స్ పెట్టండి వరలక్ష్మి వ్రతంకి డెకరేషన్ ఐటమ్స్, అలానే అమ్మవారి ఫేసెస్ ఐడియల్స్ అలాంటివన్నీ పెట్టండి అని కస్టమర్స్ అడిగారు. అందుకోసం అనేసి నేను అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇన్ కేస్ మీకు ఇవి అవసరం లేదు అంటే వీడియోని అయితే స్కిప్ చేయండి. ఇన్ కేస్ యూజ్ అవుతాయి అనుకునేలా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అండి. మనం స్క్రీన్ పైన చూపిస్తున్నాం కదండి, అదే price, free shipping. No cash on delivery, no return, no exchange for minor mistakes అండి. చిన్న చిన్న మిస్టేక్స్కి మనము my exchange అయితే ఉండదు. ఏదైనా మేజర్ డ్యామేజ్ వస్తేనే ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. ఎక్స్చేంజ్ టైంలో కూడా వన్ సైడ్ నుంచి కొరియర్ ఛార్జెస్ కస్టమరే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం కదండి. సో అందుకోసం అయితే చెప్తూ వస్తున్నాము. దగ్గర ఇవే కాకుండా పట్టు saris, fancy saris, dresses, readymade dresses, dress materials, readymade blouses, పంచలోహం collections, beads jewellery collections అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇన్ కేస్ కావాలి అనుకుంటే యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి చూడండి, మీకే అర్థమైపోతుంది ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. కొన్నిటికి వచ్చేసి మనకి జస్ట్ జ్యువెలరీ రాకుండా ఇలా సింపుల్గా వస్తున్నాయని. ప్రైజ్ని బట్టి మనకైతే క్వాలిటీ కానీ, I mean decoration items కానీ చేంజ్ అవుతూ వస్తాయండి. వీటికి వచ్చేసి జ్యువెలరీ ఏం లేదు చూడండి. I mean మనకి జడ జడకు కుచ్చులు, ఆ జడ బిళ్ళలే తప్ప మామూలుగా నెక్కకైతే ఏమి డిజైన్స్ లేవు. ఇలా ఉంటుందండి చూడండి. మనం ఫిట్టింగ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో అమ్మవారు అయితే. దీనికి చూడండి కిరీటం కూడా చాలా హైలైట్గా అయితే వచ్చింది. మనకు నెక్లెస్ కూడా ఇచ్చారు. అంత జ్యువెలరీ అంత కలిపి మనకి ఆ ప్రైస్కి అయితే వస్తుంది. చూడండి అమ్మవారు కూడా చాలా కలగా ఉన్నారు చూడండి. శారీస్ కూడా మనకు పట్టు శారీలకు అయితే వస్తుందండి. మనం శారీని కట్టి రెడీ చేసి అమ్మవారిని ఇంట్లో రే తయారు చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు బిజీ షెడ్యూల్లో వర్క్ చేస్తూ ఉంటారు కదండి, అటువంటి వారికి చాలా కష్టం కదండి. సో ఇవైతే యూజ్ అవుతాయని పోస్ట్ చేస్తున్నానండి. కస్టమర్స్ అడిగారు కాబట్టి, ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ అడిగారండి, అందుకోసం అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. చాలా బాగున్నాయి అన్నీ కూడా. చూడండి సిల్వర్ లుక్ ఇస్తుంది అమ్మవారు, ఫేస్ చాలా బాగుంది. ఆ సైజుని బట్టి కూడా ప్రైస్ అయితే ఉంటుంది. ఇది సిక్స్ ఇంచెస్ అండి, ముందు చూపించినది ఫైవ్ ఇంచెస్. సో అందుకోసం వచ్చేసి మనకి ప్రైస్ కూడా డిఫరెన్స్ అయితే ఉంది. ఇవి కూడా చూడండి మనకు ఇంచెస్ కూడా ఇక్కడ మెన్షన్ చేసాము. హైట్ ఎంత ఉంది, ఇది ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉంటుంది, ఏంటి అన్నది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ అండి. చాలా బాగున్నాయి. సైజుని బట్టి మనకు ప్రైస్ అయితే ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.